ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
షష్ఠగ్రహ కూటమి వల్ల సింహరాశి వారు చనిపోతారా? ఎంతవరకు నిజం? అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సింహరాశి వారి గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్కి ఇంతవరకు ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. గ్రహాల యొక్క స్థానము, షడ్బలము, దిగ్బలము, షష్ఠి అంశ అంటే గ్రహం యొక్క అనేక రకాలు దానిని ఇంకా భాగాహారం చేస్తూ భాగాహారం చేస్తూ భాగిస్తూ ఉంటాయన్నమాట. సూక్ష్మంగా తెలుసుకోగలిగేది, అలాగే ధర్మశాస్త్రం విషయాల్ని సంకలనం చేసి విషయం మాకు చెప్పేది అదంతా సిద్ధాంత భాగం. ఫలిత జ్యోతిషం ఈ రాశి చక్రాన్ని షష్ఠి అంశం అంటే 60 చక్రాలను చూసి తల్లిదండ్రులు ఏమిటి, మిత్రులేమిటి, వాణిజ్యం ఏమిటి, ధరలేమిటి, ఆరోగ్యం ఏమిటి, భార్య ఏమిటి, ఒక్కొక్క చక్రాన్ని తీసుకోవాలన్నమాట. జన్మరాశిలో ఉన్నప్పుడు కరుడ కవాదేంశంలో ఎక్కడున్నాడు, ఎన్నో భాగంలోకి వెళ్ళాడు, షడ్బలాల్లో ఎలా ఉన్నాడో, బిందువులు ఎలా ఇచ్చాడో, ఎన్ని బిందువులు ఇచ్చాడో, సప్తమీమాంస, షష్ఠి అంశ, ఇలా ఏనికి దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి పరిశీలనతో విషయం చెప్పగలిగేటటువంటి అవగాహన ఉండాలి. ఇది ఫలిత జ్యోతిషం. షష్ఠగ్రహ కూటమి వల్ల సింహరాశి వారికి ప్రమాదాలు కలగబోతున్నాయా అనేటటువంటి విషయాన్ని గనక పరిశీలించుకున్నట్లయితే ఈ రాశి వారు చనిపోతారా, ఎంతవరకు నిజమని గనక పరిశీలించుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రమాదం పొంచి ఉందనే చెప్పాలి. ఈ రాశి వారికి గ్రహస్థితుల కారణంగా ఏ విధమైన ప్రమాదాలు కలిగినప్పటికీ కూడా అది మరణం వైపుగా దారితీసేటటువంటి పరిస్థితులు కొన్ని గోచరిస్తున్నాయి. ప్రాణాపాయ పరిస్థితులు ఈ రాశి వారికి కలగబోతున్నాయి. ఎందుకంటే కనుక గ్రహస్థితి జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని విధాలా అనుకూలంగా లేకపోయినప్పటికీ కొన్ని రకాలైనటువంటి ప్రమాద పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఈ రాశి వారికి ఎదురు కాబోతున్నాయి. ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ఈ రాశి వారికి సంబంధించిన గండం కానీ లేదంటే ఈ రాశి వారికి సంబంధించిన గ్రహస్థితి కానీ అనుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి ఇది ప్రమాదకరంగా ఉండబోతుంది. దీని కారణం చేత వీరైతే కనుక ఇబ్బందుల్లో పడబోతున్నారు. వాహనాలను నడిపేటప్పుడు ఆల్కహాల్ని సేవించడం మంచిది కాదు. అలాగే వివాదాల్లో పోలీసులకు సంబంధించిన విషయాల్లో జోక్యం చేసుకోవడం ఈ రాశి వారికి మంచిది కాదు. అలాగే కుటుంబ సభ్యులతో కానీ మిత్రులతో కానీ దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు అలాగే ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. కలలో ఈ రాశి వారికి ఏ విధమైన చెడు కనిపించినా కూడా వెంటనే ఉదయాన్నే లేచి తలకి స్నానం చేసుకుని శివారాధన చేసుకుంటే చక్కటి ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారు తులసికోట చుట్టూ ఒక దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది రాశివారి హృదయంలోకి అలాగే జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఉన్నటువంటి ప్రతి ఒక్క కీడు చెడు అనేది తొలగిపోతుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.